Telangana వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఆరుగాలం శ్రమించే అన్నదాత కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల సంబరాలు మిన్నంటుతున్నాయి. ఇక తొలి విడతగా కాంగ్రెస్ మాట ఇస్తే శిలా శాసనమని మరోసారి రుజువైందని telangana cm revanth Reddy అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రుణమాఫీ అమలు చేస్తున్నామన్నారు. తొలి విడతగా ఒక లక్ష లోపు రైతు రుణాల మాఫీని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో సచివాలయం నుంచి ఆయన మాట్లాడారు. మొత్తం పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల నగదు జమ చేసినట్లు తెలిపారు. ఆర్థిక శాఖ ఇప్పటికే బ్యాంకులకు నగదు జమ చేసింది. గతంలో రుణమాఫీ అమలు చేస్తామని ఐదేళ్లు కాలయాపన చేశారని రేవంత్ రెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వం రుణమాఫీ పథకం సరిగా అమలు చేయలేదన్నారు. రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఈ నెలాఖరు నాటికి లక్షన్నర వరకు ఉన్న రైతు రుణమాఫీలను మాఫీ చేస్తామని, పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ ఉంటుందని తెలిపారు. ఇక రుణాలు తీసుకున్న దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవన్న ఆయన, అందుకే పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ
సార్ భాయ్ పాలు ఉండు ఉండు ఉండు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
telangana వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఆరుగాలం శ్రమించే అన్నదాత కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల సంబరాలు మిన్నంటుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి బటన్ నొక్కి నిధులు జమ చేశారు. రైతుల ఖాతాల్లోకి ఏడు వేల కోట్ల రూపాయలు జమ అయ్యాయి. మొత్తం పదకొండు లక్షల యాభై వేల మంది లబ్ధిదారులకు రుణమాఫీ చేశారు. ఇక ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
మాట ఇస్తే శిలా శాసనమని మరోసారి రుజువైందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రుణమాఫీ అమలు చేస్తున్నామన్నారు. తొలి విడతగా ఒక లక్ష లోపు రైతు రుణాల మాఫీని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో సచివాలయం నుంచి ఆయన మాట్లాడారు. మొత్తం పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల నగదు జమ చేసినట్లు తెలిపారు. ఆర్థిక శాఖ ఇప్పటికే బ్యాంకులకు నగదు జమ చేసింది. గతంలో రుణమాఫీ అమలు చేస్తామని ఐదేళ్లు కాలయాపన చేశారని రేవంత్ రెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వం రుణమాఫీ పథకం సరిగా అమలు చేయలేదన్నారు. ఇక రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఈ నెలాఖరు నాటికి లక్షన్నర వరకు ఉన్న రైతు రుణాలను మాఫీ చేస్తామన్నారు. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ ఉంటుందని తెలిపారు. రుణాలు తీసుకున్న దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవన్న ఆయన అందుకే పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు.
నువ్వు నన్ను ఇటు కాకుండా చేసినావుగా. కేక్ ఏడుంది? కేకు కేక్.
జై రైతన్న, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
Telangana వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఆరుగాలం శ్రమించే అన్నదాత కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల సంబరాలు మిన్నంటుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి బటన్ నొక్కి నిధులు జమ చేశారు. రైతుల ఖాతాల్లోకి ఏడు వేల కోట్ల రూపాయలు జమ అయ్యాయి. మొత్తం పదకొండు లక్షల యాభై వేల మంది లబ్ధిదారులకు రుణమాఫీ చేశారు. ఇక ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనుంది తెలంగాణ సర్కారు. ఏసిక కాంగ్రెస్ మాట ఇస్తే శిలా శాసనమని మరోసారి రుజువైందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుని రుణమాఫీ అమలు చేస్తున్నామన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
ఎస్, వరంగల్ సభలో తెలంగాణ రైతులకు కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది. రెండు లక్షల వరకు రుణం మాఫీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ లో ప్రకటించారు. ఆ మేరకు ఈ రోజు రుణమాఫీ చేశామని చెప్పేసి సీఎం స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే పార్టీ. గతంలో సోనియా గాంధీ కరీంనగర్ సభలో తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ మేరకు ఆమె ఎన్ని కష్టాలు నష్టాలు పార్టీ ఇబ్బందులు గురే ఇబ్బందులు ఎదురైనప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే శిలా శాసనం, ఖచ్చితంగా ఇచ్చిన హామీని నెరవేరుస్తుంది అని చెప్పేసి కూడా సీఎం కాసేపటి క్రితమే చెప్తూ వచ్చారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా పదకొండు లక్షల యాభై వేల రైతు కుటుంబాలకి ఈ రోజు లక్ష రూపాయల రుణం మాఫీ చేశారు. దాదాపు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లలో జమ చేశారు. దీనికి సంబంధించి కాసేపటి క్రితమే సెక్రటరియట్ లో సీఎం ఇటు మంత్రులు మంత్రులతో కలిసి ఆయన ఆ నిధులను కూడా విడుదల చేశారు. ఇక ఆ లక్ష రూపాయలకు పైగా ఉన్నటువంటి రుణం రుణాన్ని ఈ నెలాఖరులోపు మాఫీ చేస్తాం. ఆ తర్వాత రెండు లక్షల వరకు ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఉన్నారో వాళ్ళందరి రుణాన్ని కూడా మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ మేరకు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. ఆ మేరకు ఈ రోజు మొదటి విడతగా ఏడు వేల కోట్ల రూపాయలను ఆరు వేల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఈ రోజు రైతుల అకౌంట్ లో జమ చేశామని చెప్పేసి సీఎం చెప్తూ వస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ రైతులకు ఈ హామీ నెరవేర్చింది. గతంలో తాము ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కోసం అదేవిధంగా ఆ ఇచ్చిన మాట ప్రకారం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తూ వస్తున్నారు. ఈ ఇక కొద్ది రోజుల్లోనే వరంగల్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా సీఎం చెప్తున్నారు. ఒక రైతు అంటే వరంగల్ కు చెందినటువంటి ఒక రైతుతో సీఎం ముఖాముఖిగా మాట్లాడారు. ఆ మేరకు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చేశాము అని చెప్పేసి కూడా సీఎం అనడంతో ఇక రాహుల్ ని మరోసారి వరంగల్ ఆహ్వానించి ఆయనకు కృతజ్ఞతలు చెప్దామని చెప్పేసి కూడా సీఎం అనగానే అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఎల్లుండి సీఎం మంత్రులు ఢిల్లీ వెళ్ళబోతున్నారు, రాహుల్ ని ఆహ్వానించబోతున్నారు. ఐదు లక్షల మందితో వరంగల్లో భారీ బహిరంగ సభ కూడా ఉండబోతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఆ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించి కృతజ్ఞతలు చెప్పే విధంగా ఆ సభ ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అకౌంట్లలో రుణమాఫీ డబ్బులు జమ కావడంతో రైతులు సంతోషంతో మునిగిపోయారు. రైతు వేదికల వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, రైతు చేసుకున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. చూసినా రైతులు ఆనందంలో మునిగిపోయారు. గత పదేళ్లలో గత పదేళ్లలో ప్రభుత్వం ఇటు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. కానీ ఆ నెరవే ఆ హామీ నెరవేరలేదు. తాము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఆ రుణమాఫీ చేశామని చెప్పేసి కూడా సీఎం స్పష్టంగా చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో మిగతా సంక్షేమ కార్యక్రమాలపై తాము దృష్టి సారిస్తామని చెప్పేసి ఇచ్చిన మాటను నిలుపుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని చెప్పేసి సీఎం సచివాలయంలో ఇటు rythu runa mafi విడుదల చేసిన సందర్భంగా ఇటు రైతులతో కావచ్చు, అదేవిధంగా రైతు వేదికల వద్ద ఉన్నటువంటి అందరితో ఆయన ముఖాముఖి అంటే చా కొద్ది మంది రైతులతో ముఖాముఖి మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేశారు.
Right Sunil, thank you. Congress మాట ఇస్తే శిలా శాసనమని మరోసారి రుజువైందని telangana cm revanth Reddy అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రుణమాఫీ అమలు చేస్తున్నామన్నారు. తొలి విడతగా ఒక లక్ష లోపు రైతు రుణాలు మాఫీని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో సచివాలయం నుంచి ఆయన మాట్లాడారు. మొత్తం పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల నగదు జమ చేసినట్లు తెలిపారు. ఆర్థిక శాఖ ఇప్పటికే బ్యాంకులకు నగదు జమ చేసింది.
గతంలో రుణమాఫీ అమలు చేస్తామని ఐదేళ్లు కాలయాపన చేశారని రేవంత్ రెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వం రుణమాఫీ పథకం సరిగా అమలు చేయలేదన్నారు. రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఈ నెలాఖరు నాటికి లక్షన్నర వరకు ఉన్న రైతు రుణాలను మాఫీ చేస్తామన్నారు. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ ఉంటుందని తెలిపారు. రుణాలు తీసుకున్న దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవన్న ఆయన అందుకే పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు.
జై రైతన్న, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
తెలంగాణ వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఆరుగాలం శ్రమించే అన్నదాత కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల సంబరాలు మిన్నంటుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి బటన్ నొక్కి నిధులు జమ చేశారు. రైతుల ఖాతాలోకి ఏడు వేల కోట్ల రూపాయలు జమ అయ్యాయి. మొత్తం పదకొండు లక్షల యాభై వేల మంది లబ్ధిదారులకు రుణమాఫీ చేశారు. ఇక ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనుంది తెలంగాణ సర్కారు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.